అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం ఇరవై తేదీ ఆదివారం రోజున సింహరాశి వారి శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడు ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేది నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత సింహరాశి వారికి శుభయోగాలు ఏర్పడిన అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు ఉద్యోగంలో శ్రద్ధ అవసరం వ్యాపారంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి ఉత్తమ భవిష్యత్తుకు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఇంట్లో శుభాలు జరుగుల ఆర్థిక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు ఒత్తిడి కలిగించే సంఘటనలకు దూరంగా ఉంటారు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి అనవసరమైనటువంటి ఖర్చుల తెలుగులో అధికారులతో జాగ్రత్త వహిస్తారు నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు పొద్దు కుశలతో పనిచేసి దాన్ని సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది ఆపదలను దూరం అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఉద్యోగంలో మిశ్రమ కాలం చెప్పవచ్చు వ్యాపార పరంగా మేలు చేకూరుతుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ముఖ్యమైనటువంటి పనుల్లో ధైర్యం తగ్గకుండా చూసుకుంటారు తోటి వారి వలన మేలు చేకూరుతుంది ఆరోగ్యం పర్వాలేదు వినిపిస్తుంది శుభ కాలం అనే చెప్పవచ్చు మానసికంగా దృఢంగా ఉంటారు శుభవార్తలను అందుకుంటారు బంధుమిత్రులతో కొన్ని వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో విజయాన్ని సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా మారడం అవసరానికి పనులు పూర్తి చేస్తారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు తొందరపాటు పనికిరాదు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది మిత్ర సహకారం ఏర్పడుతుంది కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోవద్దు కలహాలకు తాబివ్వవద్దు చేపట్టే పనిలో శ్రద్ధగా ముందుకు సాగుతారు ఏకాగ్రత అవసరం వ్యతిరేక ఫలితాలు రాకుండా చూసుకుంటారు సమాజంలో పెద్దల మీ యొక్క పనితీరుకు అనుకూలంగా వ్యవహరిస్తారు సంతానానికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది అందరినీ ఆకడుతారు బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు అదేవిధంగా వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు లాభాలను అందుకుంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు నూతన ఎప్పటికప్పుడు అభివృద్ధిని సాధిస్తూ ముందుకు సాగుతారు మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఏర్పడిన మనోధైర్యం తగ్గకుండా ముందుకు సాగుతారు అవసరానికి ఆదుకునే వారు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు మాట విలువను కాపాడుకుంటారు విజయ స్థితి ఏర్పడుతుంది గమ్యం చేరే వరకు పట్టు వదలవద్దు ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగు కాలలో అభివృద్ది